మార్క్స్ తక్కువ వస్తున్నాయని ట్యూషన్ లో వేసాం అయినా సరే చదవట్లేదంట సిగ్గు నీకు హాలో టీవీ సౌండ్ డిస్టర్బ్ అవుతుందని డిస్టేపీకేసాను అయినా మార్కులు తక్కువ వచ్చాయి సిగ్గు అనిపించట్లేదా నీకు బుద్ధి పెరుగుతుందని ఇంట్లో ఉన్న బాదం అంతా తినేసావు అయినా మార్క్స్ తక్కువ వచ్చాయి సిగ్గు అనిపించట్లేదా నీకు స్కూల్లో కాంపిటీషన్ ఎగ్జిబిషన్ యాక్టివిటీస్ ఈ యాక్టివిటీస్ పేపరు పెన్ను బుక్కు రబ్బరు కలరు ఇంకు అడిగినవన్నీ ఇప్పించాను అయినా కానీ మార్కులు తక్కువ వచ్చాయంటే సిగ్గు అనిపించట్లేదా నీకు సిగ్గు గురించి మీరు ఇద్దరు మాట్లాడకూడదు ట్యూషన్ ఫీజు ఫైవ్ హండ్రెడ్ అయితే నాన్న దగ్గర ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటావు అప్పుడు నీకు సిగ్గు అనిపిస్తులేదా అమ్మా అమ్మ టీవీ సీరియల్ చూస్తూ పని చేయడం లేదని టీవీ కనెక్షన్ తీసేసి నా కోసం తీసేసావని చెప్పావు అప్పుడు నీకు సిగ్గు అనిపిస్తులేదా నాన్న పేరెంట్స్ మీటింగ్ కి కంపల్సరీ రావాలని తెలుసు కూడా ఆరోగ్యం బాగాలేదని చెప్పి నాటకాలు ఆడుతూ పడుకున్నావు కదమ్మా ఆ రోజు నీకు సిగ్గు అనిపిస్తులేదా నాకు ట్యూషన్ కి లేట్ అవుతుందని తెలుసు కూడా పక్కింటి ఆంటీ అడగగానే పక్కింటిగ్గు అనిపిస్తులేదా నేను వెళ్ళి బండి తుడుచుకోవాలి నాకు బట్టలుతికేది ఉంది ఏంటి వెళ్ళిపోతున్నారు ప్రోగ్రెస్ కార్డు లో సైన్ చేసి వెళ్ళండి అలాగే తీసుకెళ్తే నాకు సిగ్లేదనుకుంటారు